హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా చేసుకోగలిగే పప్పుల పచ్చడి. పప్పుల పచ్చడి వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉండిద్దండి. చాలా కమ్మని రుచితో తృప్తిగా భోజనం చేయొచ్చు. మరి అంతేకాకుండా పచ్చడి చేయడానికి ఎక్కువ సమయం కూడా పట్టదు, త్వరగా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఎలా చేయాలో ఈ పప్పుల చట్నీని ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. 2 గంటలు ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చెనక్కాయ పప్పుల్ని ఒక గుప్పడి తీసేసుకోండి. చెనక్కాయ పప్పులు అయితే వేసేసుకుంటున్నాము. ఇంట్లో వాళ్ళని బట్టి చెనక్కాయ పప్పులు అయితే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా చెనక్కాయ పప్పులు కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు చెనక్కాయ పప్పుల్ని మాడకుండా వేయించుకోండి. మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ వేయించుకోవాలి. మాడిపోతే పచ్చడి అనేది టేస్ట్ మారిపోతుంది కాబట్టి దగ్గరుండి వేయించుకోండి. ఒక 5 నిమిషాల్లోనే మనకి చెనక్కాయ పప్పులు మంచిగా వేగిపోతాయి. చెనక్కాయ పప్పులు కాస్త వేగినాక కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 10 ఎండుమిర్చి అయితే పట్టినాయి. నేను వేసిన చెనక్కాయ పప్పుల క్వాంటిటీకి ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోండి. చెనక్కాయ పప్పులు ఎండుమిర్చి మాడకుండా చక్కగా వేయించుకోండి. వీటిని వేయించుకునే మాడకుండా దగ్గరుండి మంచిగా వేయించుకుంటే టేస్ట్ అనేది పచ్చడి బాగుంటుంది. అదే బాగా వేగి మాడిపోతే మాత్రం పచ్చడి రుచి అస్సలు బాగోదు. అదే వేగకుండా కానీ తీసేసామంటే అది కూడా బాగోదండి. సో ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఎండుమిర్చి అలానే చెనక్కాయ పప్పులు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఒక 2 మినిట్స్లో స్టవ్ కట్టేస్తామనంగా పైన తోలు తీసేసిన చిన్నులపాయలు ఒక 5 రెమ్మలు చిన్నులపాయలు వేసేసుకోండి. చిన్నులపాయలు ఒక 5 రెమ్మలు చిన్నులపాయలు అయితే సరిపోతుంది. పైన తోలు తీసేసి వేయించుకోండి. ఒక 2 నిమిషాలు చిన్నులపాయలు వేసినాక ఒక 2 మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అప్పటికే అన్నీ వేగిపోతాయండి. చిన్నులపాయలు లాస్ట్ దించబోయే ముందు వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి వేగడానికి కూడా మనకి ఎక్కువ టైం పట్టదు. మొత్తం ఒక 6-7 నిమిషాల్లోనే ఇవి వేగిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ పూర్తిగా చల్లారినాక మాత్రమే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకుంటున్నాము. అలానే చింతపండు, నానబెట్టిన చింతపండు కూడా కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు కొంచెం తీసుకుని ముందుగానే నానబెట్టుకుని ముందుగానే వేయకుండా ఆ చింతపండుని ఒకసారి మిక్సీ పట్టినాక చింతపండు యాడ్ చేసుకుంటే మంచిది. ఒకసారి పప్పులు అలానే చిన్నులపాయ, ఎండుమిర్చి మొత్తం కలిపి మిక్సీ పట్టుకోండి. తర్వాత నానబెట్టిన చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మీకు పచ్చడి కాస్త మెత్తగా కావాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పోయిన అవసరం లేదండి. పచ్చడి అనేది అన్నంలోకి కాబట్టి మరీ మెత్తగా అవసరం లేదు. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అన్నంలోకి మెత్తగా అయితే బాగుండదు కాబట్టి. ఇందులోనే పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి యాడ్ చేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీకు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం హాట్ వాటర్, వేడి నీళ్ళు పోసి గ్రైండ్ చేసుకుంటే ఒక 4-5 రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. అదే మామూలు చన్నీళ్ళతో గ్రైండ్ చేసామంటే ఒక 2 డేస్ మాత్రమే ఉంటుంది. సో వేడి నీళ్ళు పోసి పచ్చడి గ్రైండ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అదే మామూలుగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఒక 4 డేస్ అయినా ఉంటుందండి, ఏం పాడవదు. మనకి ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగిలి ఇంకా టేస్ట్ చాలా రుచిగా ఉండిద్ది. ఇందులో కాసంత నెయ్యి వేసేసుకుని వేడివేడి అన్నంలో కమ్మగా పప్పులు పచ్చడి వేసుకుని తృప్తిగా భోజనం చేయొచ్చు. మరి ఈ పప్పుల పచ్చడి మీరు ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా బాగుండిద్దండి పప్పుల పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెడితే 4 రోజులైనా హ్యాపీగా తినేయచ్చు పచ్చడి వేసుకుంటూ. ఇది ఇడ్లీలోకి అలానే దోశలకు కూడా చాలా రుచిగా ఉండిద్ది. మధ్యలో ఉల్లిపాయ నంచుకుని తింటే ఇంకా బాగుండిద్ది. సో మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.